పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అలా మిన్నకుంటే ఎలా నాయక? పార్టీ బాగా వీక్ అయిపోతుంది చూడవా? జవాబు ఇక జగన్ చెప్పాల్సిందే. ఇలా అయితే ఎవరుంటారు పార్టీలో? ఒక పార్టీ అధినేతకు ఉండాల్సిన ప్రధాన లక్షణం పార్టీ కార్యకర్త నుంచి నాయకుల వరకు అందరినీ కాపాడుకోవడం. ముఖ్యంగా పార్టీలో నాయకులు చాలా రకాలుగా ఉంటారు. అసలు మనుషులే రకరకాలుగా ఉంటారు. ఈ క్రమంలో వారిని ఎవరిని ఎక్కడుంచాలి, ఎవరిని ఎక్కడ ఎలా మేనేజ్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి అనే కనీస విషయాలపై అవగాహన ఉండాలి. మరోపక్క అధినాయకుడికి ఖచ్చితంగా ప్రతి విషయం మీద పట్టువిడుపులు ఉంటుండాలి. ముందు వెనక మాటల మీద అవగాహన ఉండాలి. ఇలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి కాస్త వెనకబడ్డారని చెప్పాలి. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని సందర్భాల్లో నాయకులని అట్టే పెట్టుకుని ఖచ్చితంగా పార్టీలకు సంబంధించిన విషయంలో ఎక్కడో ఒక దగ్గర విపత్కర పరిస్థితుల్లో ప్రయోజనం ఉంటుంది. ఇక మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మాటలను చూస్తుంటే ఒకటి మాత్రం అర్థమవుతుంది. ఈ పరిస్థితిని జగన్ చేజేతులారా తెచ్చుకుంటున్నారు. నమ్మకమైన వారిని కూడా స్వయంగా జగన్ దూరం చేసుకుంటున్నారు. విజయసాయిరెడ్డి చెప్పే విషయంలో నిజాయితీ కనిపిస్తుంది. ఎందుకంటే సాయిరెడ్డి జగన్ పై ఎలాంటి దూషణలు చేయడం లేదు. అలాగే మద్యం కుంభకోణం విషయంలో డబ్బులు చేతులు మారైన విషయం కూడా తనకు తెలియదనే సీట్ అధికారులకు చెప్పినట్లు తెలిసింది. అయితే రాజ్ కసిరెడ్డిపైనే ఆయన అక్కసంతా వెళ్ళగక్కినా జగన్ మాత్రమే కాదు, ఆయన చుట్టూ ఉన్న కోటరిపైన విజయసాయిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ను కొందరు కావాలని తప్పుదోవ పట్టించేలా వ్యవహరించారని అంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల నుంచి తనను జగన్ దూరం పెడుతున్నారని ఆయన చెప్తున్న మాటల్లో వాస్తవం ఉంది. ఎందుకంటే అప్పటి వరకు ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా ఉన్న విజయసాయిరెడ్డిని తప్పించి వైవి సుబ్బారెడ్డికి బాధ్యతలను అప్పగించడంతోనే అందరికీ అర్థమైంది. దీంతో పాటు సాయిరెడ్డితో జగన్ అనుబంధాన్ని కట్ చేయడానికి అనేక మంది గత ఐదేళ్లలో కీలకంగా పనిచేశారన్నది కూడా వాస్తవమే. నిజానికి వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి జగన్ వరకు విజయసాయిరెడ్డి కేవలం ఎడిటర్గా మాత్రమే కాకుండా సొంత ఇంట్లో సభ్యుడిగా వ్యవహరించారు. జగన్తో పాటు పదహారు నెలలు జైలుకు కూడా వెళ్లి వచ్చారు. జగన్ అధికారంలో లేనప్పుడు ఉన్నప్పుడు సాయిరెడ్డి జగన్ మీద ఈగ వాలనిచ్చేవారు కూడా కాదు. అలాగే ప్రత్యర్థి పార్టీలపై సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ధ్వజమెత్తేవారు. సాయిరెడ్డి జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఎక్కువసార్లు సీఎం క్యాంపు కార్యాలయంలో కూడా కనిపించేవారు కాదు. జగన్ తనకు ఢిల్లీలో అప్పగించిన బాధ్యతలను పూర్తి చేయడం వరకు మాత్రమే ఆయన పరిమితమయ్యాడు. నాడు బీజేపీతో సంబంధాలు మంచిగా కొనసాగేలా సాయిరెడ్డి ఢిల్లీలో ఉండి పనులు చక్కబెట్టేవారు. ఒక రకంగా జగన్ ఐదేళ్ల పాటు ఢిల్లీ విషయాలను సాయిరెడ్డి మర్చిపోయేటట్లు చేశారు. అలాంటి సాయిరెడ్డిని జగన్ దూరం చేసుకోవడం స్వయం కృతాపరాధం కాదా? జగన్ ఇక ఎవరిని నమ్ముతారు? తనంటే ఇష్టపడేవారిని, ప్రేమించేవారిని అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పుడు మాటలు విని దూరం చేసుకుంటే ఇక ఆయనకెవరు మద్దతుగా నిలుస్తారు? కొన్నేళ్ల నుంచి నమ్మిన వ్యక్తిని జగన్ దూరం చేస్తే ఇక సాధారణ నేతల పరిస్థితి ఏంటని ఎవరికైనా ఆలోచన రాకమానదు. అందుకే జగన్ ఆలోచన కరెక్ట్ కాదు. ఇప్పుడు కోటరీ వాళ్లను కూడా దూరం చేయరని గ్యారంటీ ఏముంది? అందుకే జగన్కు అందరూ దూరం అవుతున్నారు. సొంత బంధువైన బాలినేని వంటి వారిని మాత్రమే దూరమైతే ఇక మామూలు రాజకీయ నేతల మాట ఏమిటన్న సందేహం సహజ సహజంగా వైసీపీలో కొనసాగే నేతల్లో కలుగుతుంది. దీనికి ఖచ్చితంగా జవాబు జగన్ చెప్పాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.